Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పూజ చేసుకుంటున్నారా అనుకుంటున్నారా? అదే అండి, మేము ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నాం కదా మేడారం వెళ్దాము అని చెప్పేసి. ఇంకా ఈ మొత్తానికైతే ఈ రోజు వచ్చిందనమాట మాకు ముహూర్తం మేడారం వెళ్ళడానికి. మేడారంలో కొన్ని అద్భుతాలను అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో మాత్రం తీశాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో అనేది వేరే వాళ్ళకి కూడా వెళ్ళిపోతుంది. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బుధవారము ముందు రోజు నేను రెండు రోజుల ముందే ఇల్లంతా శుభ్రం చేసుకొని బట్టలన్నీ పిండేసుకొని ఇంకా బుధవారం రోజు మార్నింగ్ లేచి అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. బుధవారం రోజు వెళ్దామని చెప్పేసి, కాకపోతే ఇంకా బుధవారం రోజు వెళ్ళలేదు. ఎందుకంటే మా హస్బెండ్ బుధవారం రోజు టెన్ థర్టీ లెవెన్ అయిందనమాట. సమ్మర్ కదా, ఎండ బాగా కొడుతుంది అన్నమాట, వెళ్ళలేదు. నైట్ అయితే వెళ్ళామన్నమాట. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము అమ్మవారికి. కింద ఫొటోస్ ఎందుకు కింద ఎందుకు పెట్టానంటే అమ్మవారి ఫోటో సపరేట్గా చేయాలి. అమ్మవారికి ఫోటో కొబ్బరికాయ బెల్లము అదే కొడతాం కదండి, అందుకని చెప్పేసి కింద అయితే పెట్టాను అనమాట. అసలు అయితే యాక్చువల్గా ఆటపోతు అంటే మేకని కానీ గొర్రెని కానీ లేదా తలనీలాలు పండు ఎత్తు బంగారం అయితే ఇవ్వాలని మొక్కుకున్నాము. అది మొక్కు యాక్చువల్గా. కాకపోతే ఇప్పుడైతే అవి తీర్చుకోవట్లేదు, ఓన్లీ జుట్టు అయితే ఇస్తామన్నమాట. ఎవరిని పిలవలేదు, మా అమ్మ వాళ్ళని మా అత్తగారి వాళ్ళని, మేమే వెళ్ళామన్నమాట కార్ తీసుకొని. అసలైతే నేను మొక్కాను పండు నా కడుపులో ఉన్నప్పుడు వస్తామని చెప్పేసి, అబ్బాయి పుడితే వస్తామని చెప్పి మొక్కుకున్నాను అనమాట. నా మొక్కు అయితే నెరవేరింది, అందుకని చెప్పేసి అయితే వెళ్ళామైతే తల నీళ్ళలో అలాగే ఎత్తు బంగారం ఇస్తామైంది మొక్కినాం అనమాట. పండుగ అప్పుడు మా హస్బెండ్ ఏం చేశాడంటే ఇంకా ఆటను కూడా తీసుకొని పోదామని చెప్పేసి జాతర అప్పుడు మొక్కిండు. కాకపోతే కొన్ని కారణాల వల్ల అయితే వెళ్ళలేకపోయినాము. ఆల్రెడీ నేను ఎందుకు పోలేదు అనేది అయితే వీడియో పెట్టాను. ఇంకా చూసారు కదండి, పండు అయితే ఎంత బాగా భక్తితో పూజ చేస్తున్నాడో. వాడికైతే దేవుడికి భక్తి బాగా అనమాట. పూజ చేద్దాం రారా అంటే మస్తు వస్తాడు అనమాట. ముందే వచ్చి కూర్చుంటాడు అందరికంటే ముందు. స్నానం కూడా చేద్దాం పా చేసే మొక్కుదామంటే ఇక మస్తుగా ముందే అందరికంటే ముందు స్నానం చేస్తాడు, అందరికంటే ముందు వచ్చి దేవుడి దగ్గర మొక్కుంటాడు అనమాట. ఈ విధంగా అయితే రెండు కొబ్బరికాయలు అయితే కొట్టమన్నమాట సమ్మక్క సారక్కకు మొక్కుకొని మళ్ళీ పండుగకి చీర సారె ఎత్తు బంగారం ఏటపోతో తలనీళ్ళతో వస్తామని చెప్పేసి అయితే మొక్కున్నామన్నమాట. ఇంకా ఈ విధంగా మొక్కుకొని హారతి అయితే ఇచ్చామన్నమాట. ప్రజెంట్ అయితే జుట్టు బాగా పెరిగిందని చెప్పేసి జుట్టు ఇవ్వడానికే మేడారం వెళ్తున్నాం అనమాట. మొక్కు అయితే పండగకి తీర్చుకుంటాం మళ్ళీ పండగకి.
నైట్ అయితే ఇక చదురుకుంటున్నాను అనమాట. అక్కడ వంట చేసుకోవాలి కదా అండి, వంట చేసుకొని కోడిని కూడా కోస్తాం కాబట్టి గిన్నెలు అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ బియ్యము, ఉప్పు, కారం, పసుపు, అల్లము, ధనియాల పొడి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ చదురుకున్నాను అనమాట. ఇక నూనె గిట్లా అన్నీ చదురుకొని ఇక ఈ సంచిలో అయితే పెట్టుకున్నా. ఆల్రెడీ బట్టలు అయితే సదిరేసుకున్నాం అనమాట. ఒక జత అక్కడ కావాలి, జంపన్న వాగులో స్నానం చేయాలి కదా అని చెప్పేసి అయితే బ్యాగ్ ఇట్లా సదిరేసినాము. అప్పటికే మా పండు అయితే పడుకుందనమాట తినేసి. ఇంకా మేమైతే ఈ విధంగా అయితే అన్నీ సదిరేసినాము బట్టలు గిట్లా చూడండి. మా పండుని తీసుకురావడానికి అయితే మా ఆయన పోయిండనమాట, పడుకుండు కదా. ఆ సామాన్లు అయితే మూడు లగేజ్లు అయిపోయినాయి. పండు అయితే పడుకుండు ఇక. ఆల్రెడీ ఇక వీళ్ళైతే బయలుదేరనమాట, కార్లో కూర్చున్నారు మా పిల్లలు. నేనైతే వెనక లగేజ్ పట్టుకొని వచ్చాను. ఇంకా మా ఆయన డిక్కీలో పెట్టేసి ఇక వెళ్తున్నాం అనమాట. వెళ్ళినాం నైట్ వెళ్ళి మొన్న ట్వెల్వ్కి అట్లా బయలుదేరేసరికి తెల్లారిందనమాట. సిక్స్ ఓ క్లాక్ అయింది మేము వెళ్ళేసరికి. ఇక్కడ అక్కడ చూడరు, దగ్గరికి వెళ్ళినాక అక్కడ వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయి అనేది మేడారం దగ్గర అన్ని తడకలతోటి అట్లనే ఉంటాయి అన్నమాట గుడిసెలు. ఇక్కడైతే అది బాగుందన్నమాట, సన్ బాగుందని చెప్పేసి తీసాను. మొత్తానికైతే మేడారంకి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా మంది ఉన్నారు, జాతర లాగానే అనిపించింది. ఇప్పటికీ నేను షాక్లో ఉన్నాను అనమాట. అక్కడ వెళ్ళంగానే ఇంతమంది ఉన్నారు ఏంటబ్బా అసలు, జాతర లాగానే అనిపించింది మాకైతే. ఎంతమంది ఉన్నారు చూసారు కదా, ఎన్ని వెహికల్స్ ఉన్నాయో అసలు. జంప్ కాకపోతే ఇక్కడ జంపన్న వాగు అయితే రావట్లేదు అనమాట, ఎండిపోయింది వాగు అనేది చూడండి. ఇంకా మొత్తానికైతే కార్ అక్కడ డ్రాప్ చేసేసి బ్రష్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ మా వాడైతే స్నానం చేస్తున్నారు. గుండు గీకించుకోవాలి కదండి, ఆ తలనీలాలు ఇవ్వాలి. మేమైతే బ్రష్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళైతే స్నానాలు చేసేసి ఇక్కడైతే గుండు అయితే గీకించుకుంటున్నాను అనమాట. మా పాపకు కూడా అంటే అప్పుడు ఇక ఇద్దరు కొట్టించుకోవద్దు గుండె అనేది, ముగ్గురు కొట్టించుకోవాలి. లేదంటే ఒకవేళ ఒకరు కొట్టించుకుంటే లేడీస్ ఉంటే తల నీళ్ళలు ఇవ్వాలన్నమాట, అంటే మూడు కత్తెరలు ఇవ్వాలన్నమాట. కానీ ఒక్కరైతే చేపించుకోవద్దంట. అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ ఆయనే అండ్ మా బాబు మా పాపకు చిన్న పాపకు తీపిచ్చామన్నమాట. ఈమెకి జుట్టు అంతా ఊడిపోతుంది సరే అని చెప్పేసి ఆమెకు కూడా తీపిచ్చామన్నమాట. ఇక మొత్తానికి అయితే అయిపోయింది. ఇక స్నానాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మా వాడైతే ఏడుస్తుండు ఫుల్గా, వాడికి చల్లనీళ్ళు తగిలితే చాలా ఏడుస్తాడు మార్నింగ్. ఇక తర్వాత మళ్ళీ నేను వెళ్ళి అయితే చేపించాను అనమాట పండుగకి మంచిగా. మా హస్బెండ్కి ఏం చేపించ చేపించడం వస్తుంది అని చెప్పేసి నేనైతే ఇంకా చేపించిన పండుగకి. తర్వాత ఇక మా కోడలు ఫుల్గా వాటర్లో ఎగురుతుంది, చేపిస్తుంటే హాయిగా అనిపించింది అట్టుంది. ఇంకా మేమందరం అయితే స్నానాలు అయితే చేసేసినాం అనమాట. ఇంకా మా వదిన చిన్న ఆమె ఈ మొక్కతే వచ్చింది, మా కోడలు మా చిన్న ఆమె. ఇక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట.
చూడండి ఎంతమంది ఉన్నారో. నేనైతే అసలు అవాక్కయ్యామన్నమాట. ఎండలో కూడా ఇంతమంది అసలు ఓరి బాబోయ్ అనుకున్నా నేను. చూడండి ఎంతమంది ఉన్నారో, ఫుల్గా ఉన్నారన్నమాట. జాతర అప్పుడు ఉన్నట్టే ఉన్నారు.
వామ్మో, ఎంత మందిరా నాయనా, చూడరా
జాతర ముందు ఏ విధంగా అయితే వస్తారో అట్లనే ఉన్నారన్నమాట ఇక్కడ. ఇంకా మేమైతే వెళ్తున్నాము. అంటే నెత్తు బంగారం అయితే తీసుకోలేదు, తర్వాత మళ్ళీ ఫెస్టివల్ కోసం అని చెప్పేసి అయితే మొక్కుకున్నాం అనమాట. కాకపోతే అమ్మవారి గద్దెల మీద బంగారం పెట్టాలి కదా అన్నట్టుగా అయితే కొంచెము కేజీ కేజీ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడైతే అమ్మవారి సమ్మక్క గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా వాళ్ళు అయితే ముందు ముందుగానే వెళ్ళిపోతున్నారు. ఫుల్ ఎండ, ఎయిట్ థర్టీకే మస్తు ఎండ, మళ్ళీ స్నానం చేసినట్టే అయిపోయింది అనమాట. మా వాళ్ళు ఇక్కడ సమ్మక్క గద్దె దగ్గర ఒక్కనే వీడియో తీశారు, మళ్ళీ సారక్క దగ్గర అది ఏమంటే తీయలేదనమాట. ఇక్కడైతే ప్రదక్షిణలు చేస్తున్నాం అనమాట. గద్దెల దగ్గరికి వచ్చేసి మా కోని కూడా తీసుకున్నాం అనమాట. కోని తీసుకోవాలి, అలాగే బంగారం అమ్మవారికి బాగా ఇష్టమైంది ఇవే అనమాట. మొత్తానికైతే ఇప్పుడైతే మంచిగా ప్రశాంతంగా గద్దెల దగ్గరికి అయితే వెళ్ళి చూడొచ్చు అనమాట. అదే జాతర అప్పుడైతే ఫుల్ జనాలు ఉంటాయిగా, ఇప్పుడు ప్రశాంతంగా వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది దగ్గరికి వెళ్ళి చూసినందుకు.
వెనకాల జరుగు, వెనకాల జరుగు, కనపడినాయి.
ఇక్కడైతే ఇక ఫస్ట్ దర్శన ప్రదక్షిణ చేసిన తర్వాత అయితే ఇక్కడ అగరబత్తీలు అయితే ముట్టియాలన్నమాట. అగరబత్తీలు ముట్టించుకొని తర్వాత అక్కడ వేరే దగ్గర అయితే కొబ్బరికాయ కొడుతున్నాము మేమిద్దరము. తర్వాత సారక్క దగ్గర మా హస్బెండ్ కొట్టాడు, ఇక్కడైతే నేను సమ్మక్క దగ్గర నేను కొట్టాను అనమాట. ఇక్కడ ఒక్క దెబ్బకే పగిలిపోయింది అనమాట కొబ్బరికాయ. మా వదిన అంటుంది ఒక్కసారిగా పడి పగిలిపోయిందిగా అని చెప్పేసి అంటుంది. ఇక్కడైతే ఇక దర్శనానికి అయితే అమ్మవారి దగ్గరికి పువ్వులాన కుంకుమ పసుపు వేయడానికి అయితే మా వదిన అయితే వెళ్ళింది. పిల్లలు కూడా వెళ్ళారు, వెళ్ళమని చెప్తే. చూడండి ఎంత బాగుందో కదా అమ్మవారు, దగ్గర నుంచి చూడడానికి అయితే వస్తుంది అనమాట మనకి. చూడండి ఎంతమంది ఉన్నారో ఎత్తు బంగారాలతోటి ఫుల్ జనాలు ఉన్నారన్నమాట అమ్మవారి గద్దె దగ్గర కూడా. చూడండి ఇక్కడైతే ప్రశాంతంగా చూసుకోవచ్చు, అమ్మవారిని మంచిగా దర్శించుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే నేను కూడా వెళ్ళాను అనమాట. ఇక్కడైతే మా వదిన అమ్మవారికి పువ్వులు వేసి గద్దె దగ్గర కుంకుమ పసుపు వేసి కొంచెం మనము ఇంట్లో పెట్టుకోవడానికి కూడా తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత అయితే నేను కూడా వెళ్ళి అమ్మవారికి పువ్వులు కుంకుమ పసుపు అయితే వేసామన్నమాట. మంచిగా తర్వాత మళ్ళీ జాతర అప్పుడైతే మంచిగా వస్తామని చెప్పేసి మొక్కుకున్నాను. సారలమ్మ గద్దె దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇక వచ్చే సంవత్సరం మళ్ళీ పండగ అప్పుడైతే మంచిగా వస్తామని మొక్కుకున్నా. చీర సారె యాటపోతు మంచిగా వస్తుంది తల్లి అని చెప్పి ఇప్పుడైతే అడవుడికి వచ్చేసినామని చెప్పి అయితే అనుకున్నాను అనమాట. ఇక్కడైతే మీకు ఒక అద్భుతమైన ప్లేస్ అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే జలబుగ్గ అంటారు అనమాట. అమ్మవారి గుట్ట మీదుగా చిలకల గట్టు గుట్ట దగ్గర నుంచి అయితే వస్తుందన్నమాట జలము. ఇది జలబుగ్గ అంటారు అనమాట. ఇవి రాళ్ళల్లో నుంచి వస్తున్నాయి. ఈ గుట్ట ప్రవాహ ప్రవాహ పవిత్ర జలం అన్నమాట ఇది. ఇవి తాగితే మంచిగా ఉంటదన్నమాట, ఎలాంటి రోగాలు అనేది ఉండవు. అక్కడైతే దీపం పెట్టారు, రాళ్ళ మధ్యలో నుంచి వస్తున్నాయి నీళ్ళు అనేది. చూసారుగా, ఇక్కడ ఒక తాటి మట్ట వేసారనమాట నీళ్ళ కోసం. చాలా బాగున్నాయి, మినరల్ వాటర్ ఉన్నట్టే ఉన్నాయి. ఇంకా తాగితే మంచిదని చెప్పేసి తాగమంటే మా పాప తాగిందనమాట. వాటర్ అయితే పట్టేసుకొని వెళ్తున్నాం. చూడండి ఇక్కడ గుట్ట అనేది చిలకల గుట్ట పైనుంచి వస్తున్నాయి వాటర్ అనేది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూసినాక నాకు ఎంత ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసి ఇక్కడ ఒక చెట్టు దగ్గర పొయ్యి అయితే పెట్టేసి కుంకుమ పసుపు వేసి పొయ్యి రాయి అయితే చేసామన్నమాట. ఇంకా అన్నం అయితే వండేసిన, మా వదిన బియ్యం కడిగేసి అన్నం అయితే పెట్టేసిన తర్వాత ఇంకా నేనైతే కూర అయితే వండుతున్నాను అనమాట. చికెన్ తీసుకు కోడిని కోపించుకొని కట్ చేపించుకొని వచ్చినామన్నమాట. చికెన్ అయితే వండేస్తున్నా ఇక్కడ. తర్వాత అయితే అమ్మవారికి అయితే వండిన తర్వాత ఇట్లా గద్దెలు అయితే వేసి అమ్మవారికి పెడతారనమాట. మట్టితో మనం ఎక్కడైతే వండుకుంటామో అక్కడే గద్దెలు వేస్తారనమాట. ఇట్లా అమ్మవారి గద్దెలు రెండు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనం పెట్టలేము కదా, చాలా దూరం వచ్చేసి వండుకుంటాం కదా అండి మనం. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే గద్దెలేసి పసుపు కుంకుమ వేసి బొట్లు అయితే పెట్టేసి ఇంకా అమ్మవారికి అయితే మనము అన్నము వండుకున్న అన్నము కూర అయితే పెట్టేస్తామన్నమాట. ఇది ఎవరైనా చేస్తారు. యాక్చువల్గా వండుకున్న ప్రతి ఒక్కరికి తెలుసో తెలియదో నాకు తెలియదు. నేను ఒకసారి అయితే వెళ్ళినప్పుడు చూశాను, మా అత్తయ్య పెట్టింది. ఆ తర్వాత మా అమ్మ మా అమ్మ నేను వెళ్ళినప్పుడు కూడా ఈ విధంగానే చేసినాం అనమాట. అందుకని నేను కూడా చేశాను. ఇంకా కాకపోతే అమ్మవారికి సారా లేదా మందు తీసుకు పోయాలి, కాకపోతే పోయలేదనమాట. ఈ విధంగా అయితే రెండు ఇస్తారాకులలో అయితే అన్నం వేసి చికెన్ అయితే పెడతామన్నమాట. అన్నం కూర పెట్టిన తర్వాత మందు కానీ సారా కానీ స్ప్రైట్ కానీ పోస్తారనమాట. కాకపోతే మేము ఎండ బాగా కొడుతుందని చెప్పేసి దబదబ వచ్చేసినాం, ఏం తీసుకోలే. మా ఆయన ఏం తాగడు కదా, అలాగే ఒక్కడే ఉండని చెప్పేసి తీసుకొచ్చుకోలేదనమాట. ఇంకా మొత్తానికైతే అక్కడ పెట్టేసి దేవుడి దగ్గర మొక్కేసి ఇక్కడైతే అందరు అయితే అన్నం తింటున్నారు అనమాట. మా కోడలు ఆల్రెడీ కొంచెం తినేసి వేడి వేడిగా ఉంది కారం అంటుందని చెప్పేసి లేచింది. ఇక ఇంకా తర్వాత అయితే నేనైతే తినేసిన అనమాట. ఇంక మొత్తానికి మళ్ళీ అన్నీ సదిరేసుకొని బయలుదేరినాము. లకర పార్క్ లక లక్నవరం దగ్గరికి వెళ్దామని అయితే తొందరగా బయలుదేరాము, కాకపోతే వెళ్ళలేదు. ఎందుకనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మ్యూజియంకి కూడా వెళ్ళామన్నమాట. మ్యూజియం వీడియో అయితే వేరే పెడతాను. ఇదైతే ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటా.